నమస్తే అండి. మన మొక్కల కోసం మరొక మంచి ఫుడ్ని తయారు చేశాను. అది మీకు కూడా తెలిసే ఉంటుంది. మొక్కలు పెంచడం అంటే నాకు ప్రాణం అండి. వాటితో రోజు మాట్లాడుకుంటూ ఉంటాను. మా పిల్లలు చెప్తారు, వద్దమ్మా నీకు ఆరోగ్యం బాగుండలేదు, మొక్కల జోలికి వెళ్ళకమ్మా అంటూ ఉంటారు, మొక్కలు మానేయమ్మా అంటారు. కానీ నేను అస్సలు వాటితో మాట్లాడుతూ చక్కగా రోజు చేస్తేనే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మొక్కలు కొంచెం 4 కాయలు కాసేసరికి ఎంత ఆనందం అంటే చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది. వాటి కోసం నేను ఏదో ఒకటి తయారు చేస్తూ ఉంటాను. ఈ మధ్య మీకు అసలు వీడియోలు పెట్టట్లేదు, చూపించట్లేదు, కానీ వాటికి అన్నీ ఇస్తూనే ఉంటున్నాను. మొదటి ఇంగ్రీడియంట్ ఏమో మీల్ మేకరు. దానిలో సోయా అన్నీ ఉంటాయి కదండి. మనకెంత బలమో మొక్కలకు కూడా అంతే బలం. రెండవది కూడా అంతే, నువ్వులు, కాల్షియం అన్నీ ఉంటాయి. కాల్షియం రిచ్ ఫుడ్ అనమాట. మొక్కలకి చాలా పెరుగుదల బాగుంటుంది. మూడవది ఆవాలు. ఆవ చెక్క కూడా మనం మొక్కలకు వేస్తూ ఉంటాం కదండి. వాటిని కూడా మనం వేసుకుని ఈ మూడు కలిపి మిక్సీ పట్టి పౌడర్ చేసుకుందాం. ఇది మనకి మొక్కలకి ఎంత బాగా ఉపయోగపడుతుందంటే పూత కాపు కూడా చక్కగా వస్తుంది, పూత రాలిపోకుండా ఉంటుంది, కాయ సైజు బాగా పెరుగుతుంది. అంతేకాకుండా మంచి కాపు అంటే మంచి టేస్టీగా అనమాట. ఇప్పుడు మనం బయట కొనుక్కున్న ఆహారం కూరగాయలు ఏమన్నా కూడా ఏవి వండినా ఒకటే టేస్ట్ ఉంటుంది. ఇవి వంకాయలు వండితే వంకాయ టేస్టు, బెండకాయ వండితే బెండకాయ టేస్టు, మన టేస్ట్ తెలుస్తూ ఉంటుందన్నమాట. అలా మన చిన్నప్పుడు తిన్నాము, మన అమ్మాళ్ళు ఏ కెమికల్స్ లేని ఫుడ్ని పెట్టేవారు అమ్మమ్మ వాళ్ళు, అలా అన్నమాట. మనం ఇప్పుడు అలాగే మనం ఇంట్లో పండించుకోవచ్చు అన్నమాట. ఇలా ప్రతి వారం కూడా మొక్కలకి ఏదో ఒకటి ఇస్తూ ఉండండి. ఇవి చూడండి, చామంతి మొక్కలు పూత రావట్లేదు, అంటే కొంచెం ఎండ కూడా తగలట్లేదు, గోడ అడ్డుగా ఉంది. ఇక్కడ నుంచి మార్చాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని వీటికి ఎప్పటికప్పుడు పోషకాలు ఇస్తూ ఉన్నాను. ఇప్పుడిప్పుడే చక్కగా చిన్న మొగ్గలు వస్తున్నాయి, పూత కూడా వస్తుంది, తర్వాత చూపిస్తాను. ఆ తర్వాత ఇవి మొక్కలన్నిటికీ కూడా మొదల్లో ఇలా కొంచెం లూజ్ చేసి మట్టి ఇలా కొద్ది కొద్దిగా 2 స్పూన్లు 3 స్పూన్లు ఎంత ఇచ్చినా పర్వాలేదు. ఇది ఆర్గానిక్ ఫుడ్ కాబట్టి కొంచెం ఎక్కువైనా కూడా ఏమవ్వదు, మట్టిలో కలిసిపోతుంది, వాటికి పోషకాలను ఇస్తుంది. మన మొక్కలని ఎంత బాగా చూసుకుంటే అవి మనకి రెట్టింపు ఆహారాన్ని ఇస్తాయి. వాటికి మనం ఆహారం ఇవ్వకుండా అలా దానిలో మట్టిలో కొంచెమే ఉంటుంది పోషకాలు. ఆ పోషకాలను పీల్చుకున్న తర్వాత వాటికి ఇంకా తర్వాత పోషకాలు అందవు. అప్పుడు కాపు తగ్గిపోతుంది, పూత తగ్గిపోతుంది అన్నమాట. అందుకని మనం మొక్కలను జాగ్రత్తగా చూసుకుంటే అవి మనల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటాయి, కాపు రెట్టింపు ఇస్తాయి. చూసారు కదండి. Thank you అండి. నమస్తే.